Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి టిప్ చెప్తాను హెయిర్కి. హెయిర్ బాగా పెరగాలి అనుకునే వాళ్ళు 100% ఈ ఆయిల్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మినిమం 3 మంత్స్ ట్రై చేసి చూడండి. 3 మంత్స్లో ఒక్క వెంట్రుక ఊడదు, జుట్టు చాలా చాలా పొడవుగా పెరుగుద్ది అనమాట. ముందుగా మీరు ఒక చిన్న గిన్నె తీసుకొని ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ అనేది మీ హెయిర్కి ఏదైతే యూజ్ చేస్తారో కోకోనట్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ ఏదైనా సరే ఆయిల్ని తీసుకోండి. ఒక 2-3 స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఆయిల్ అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ పొడవుగా పెరగడానికి, అలాగే ఏంటంటే హెయిర్లో ఉన్న అనేక సమస్యలు పోగొట్టేసి త్వరగా హెయిర్ మందంగా పెరిగేలా చేయడానికి, అలాగే కుదుళ్ళు చక్కగా స్ట్రాంగ్గా ఉండడానికి మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక ఈ ఆయిల్ బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరైతే కనుక ఈ విధంగా మీరు హెయిర్కి ఏదైతే ఆయిల్ రాసుకుంటారో, మీ హెయిర్కి ఏదైతే పడుతుందో ఆ ఆయిల్ని అయితే కనుక మీరు కొంచెం తీసుకోండి, ఒక 2-3 స్పూన్ల వరకు. తర్వాత ఆముదం ఉంటుంది కదా, ఆముదాన్ని 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఆముదం అనేది హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆముదం వల్ల కూడా హెయిర్ నల్లగా పెరుగుద్ది అనమాట. ఊడిపోవడం, చిట్లిపోవడం ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి మనకి ఆముదం చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే ఆముదాన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది అనమాట. అబ్బాయిల్లో బట్టతల సమస్యలు పోగొట్టడానికి కూడా ఆముదం బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నల్లగా జుట్టు పెరుగుతుంది అనమాట. చాలామందికి చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి తెల్ల జుట్టు సమస్య లేకుండా చక్కగా జుట్టు అనేది నల్లగా పెరిగేలా చేయడానికైతే చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ ఆయిల్ పనిచేస్తుంది. కాబట్టి మీరు ఆయిల్ అయితే కనుక ఆముదాన్ని 1 స్పూన్ లేదా 2 స్పూన్లు అనమాట, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. మీరు ఆయిల్ తీసుకున్నారు కదా ఫస్ట్ మీ హెయిర్కి యూస్ చేసేది, ఆ ఆయిల్ ఎంత తీసుకున్నారో దాంట్లో సగం తీసుకుంటే ఆముదం సరిపోతుంది. తర్వాత విటమిన్ ఈ ఆయిల్ ఉంటుంది కదా, విటమిన్ ఈ ఆయిల్ని 1 లేదా 2 క్యాప్సిల్స్ ఆయిల్ లోపల ఉన్న ఆయిల్ని అయితే కనుక యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. విటమిన్ ఈ ఆయిల్ కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్లో ఉన్న అనేక సమస్యలు పోతాయి, హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్న ఈ ఆయిల్ని జుట్టు మొత్తానికి కుదుల నుంచి చివరి వరకు పాయలు పాయలు విడదీస్తూ బాగా రాసుకోవాలి. వారానికి కనీసం 2 సార్లు అయినా సరే ఈ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్పుడు మీ జుట్టు నిజంగా చాలా పొడవుగా పెరుగుతుంది అనమాట. నేను చెప్పినట్లుగా ఓన్లీ 3 మంత్స్ అయితే కనుక ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి. 3 మంత్స్ తర్వాత మీ జుట్టు ఎలా ఉంటుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. వాడక ముందు జుట్టు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది కావాలంటే మీరు ఫొటోస్ కూడా తీసుకొని పెట్టుకోండి. చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఆయిల్. లేడీస్కి, జెంట్స్కి ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి, అశ్రద్ధ చేయొద్దు. హెయిర్ మీరు ఎంత పొడవు కావాలంటే అంత పొడవుగా అంత దట్టంగా పెరగడానికైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంది కాబట్టి ఈ ఆయిల్ ఒకసారి ప్రిపేర్ చేసుకొని వాడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.